నమస్కారం, MANA NEWS కు స్వాగతం. ములకలపల్లి గ్రామంలో ఘనంగా సంక్రాంతి వేడుకలు. జనవరి 15 డోర్నకల్ మండలంలోని ములకలపల్లి గ్రామంలో సోమవారం సంక్రాంతి పండుగ వేడుకలను గ్రామ ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. ఉదయాన్నే గంగిరెద్దు వాళ్ళు గంగిరెద్దును ఊరంతా తిప్పుతూ ప్రజల వద్ద డబ్బులు వసూలు చేశారు.
బౌలింగ్ అయితే వికెట్ పడవు.
పండుగ సందర్భంగా గ్రామంలో అక్కడక్కడ డాబాల మీద పిల్లలు, యువత గాలిపటాలను ఎగురవేస్తూ సందడి చేశారు. తర్వాత గ్రామస్థాయి టోర్నమెంట్లో యువత పాల్గొని ఆటల పోటీలు ఆడారు. దీంతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
బౌలింగ్ అయితే వికెట్ పడవు.